హాఫ్ ఇంచ్ ఎక్కువగా మనం జరుపుకోవాలి, ఫిల్టర్ లేవు కాబట్టి. ఇక్కడ రౌండ్ షేప్ ఇద్దాం, చక్కగా ఉండాలి రౌండ్ షేప్ అనేది, ఇది చక్కగా ఉండాలి. ఇక్కడ 2.25 పెడదాం. ఇదంతా జిప్పు ఓపెన్. నడుము వచ్చేసి 34.5, 34.5, నాలుగో వంతు 8.5. ఇక్కడ ఖర్చు వదిలేద్దాం, 8.5. ఇది ఇటు ఖర్చు. సీట్ వచ్చేసి 38.5, 38కి 9.5, నాలుగో వంతు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వచ్చింది. ఇది మనం ఇవన్నీ టోటల్ రౌండ్ మీద కొలుసుకునేవి. తొడలూజు వచ్చేసి 24.5, ఫ్రంట్ వచ్చేసి 12 పెడదాం. ఫ్రంట్ 12, సెంటర్ 6. ఇక్కడ సెంటర్ 6, బాటం వచ్చేసి 19. 19 అంటే మనం 9.5 పెట్టేయాలి. దాంట్లో సగం సెంటర్ వచ్చేసి పావు తక్కువ 5, ఇది 9.5. ఇప్పుడు మనం సెంటర్ ఇలా చూసుకోవాలి. సెంటర్ వచ్చేసి ఇలా చూడాలి. ఇది మోకాలికి సెంటర్. మోకాలు లూజ్ వచ్చేసి 18, 18లో సగం 9, 9లో సగం 4.5 సెంటర్, 4.5 9. ఇప్పుడు ఇక్కడ ఈ షేపుల్నే బూట్ కట్కి జాగ్రత్తగా కలపాల్సింది. బూట్ కట్ ప్యాంట్లకి ఇప్పుడు దాకా మీరు పెన్సిల్ కట్లు, ఫార్మర్స్ చూశారు. బూట్ కట్కి స్కేల్స్ ఎలా వేయాలి బూట్ కట్లకి, ఇదే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది. బూట్ కట్ ప్యాంట్లకి స్కేల్స్ని ఎలా వేయాలి ఇది చూడండి. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా పెట్టుకొని ఇక్కడ దీన్ని ఈ షేపులోని ఇలా కలుపుకోవాలి. ఈ వచ్చే షేపునే ఇలా కలుపుకొని కొంచెం ఇక్కడ నుంచి ఇది స్ట్రైట్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇది చాలా మంది బాగా బూట్ కట్ ఉంటే ఇలా క్రాస్ గా పెట్టుకుంటారు, అదొక స్టైల్ వచ్చింది అన్న. క్రాస్ గా పెడితే ఏమైందంటే ఇలా ఓపెన్ అయింది. స్ట్రైట్ గా పెట్టుకుంటే ఏమైందంటే ఇలా దిగి ఉంటది. స్ట్రైట్ గా పెట్టుకుంటేనే నీట్ గా ఉంటది. స్కేల్ ని కనుక ఇక్కడ మనం క్రాస్ గా వేస్తే ఏమైంది, ఇక్కడ కింద ఇలా విరుచుకుంటది. అది ఒక చూడడానికి అది ఒక వింతలాగా ఉంటది. మనం స్కేల్స్ మార్చే కొద్దీ మోడల్ మారుతా ఉంటది. ఇక్కడ సీట్ లో మనం ఈ స్కేల్ తోటి షేప్ ని ఇలా యాడ్ చేసుకుందాం. పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టమంటున్నాను కదా, ఈ పైన మనం ఒక హాఫ్ ఇంచి సైడ్ లో ఎత్తు పెంచాలి. ఇక్కడ ఒక పావు ఇంచి డౌన్ చేయాలి. ఈ డౌన్ చేసేది ఇక్కడ నుంచి లేపాలి. ఇప్పుడు ఇక్కడ క్రాస్ పాకెట్, దీనికి ఫ్రంట్ పాకెట్లు, రౌండ్ పాకెట్లు ఇక్కడ నుంచి 3.5 దింపాలి. సైడ్ లో నుంచి 3.5. పాకెట్ వచ్చేసి ఇక్కడ 6.5 ఉండాలి. ఇక్కడ వచ్చేసి పావు తక్కువ 2 పెడదాం. ఇప్పుడు దీనికి చక్కగా రౌండ్ షేప్ ఇద్దాం. ఇక్కడ మనం ఒక అడ్డం ఇలా వేయాలి.